శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి RDO మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు వంశీకృష్ణ ఆదేశాల మేర చెరువుకట్ట సంఘం గిరిజన కాలనీలోని నలభై రెండు కుటుంబాలను దత్తత తీసుకొని వారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పర్యవేక్షణలో మౌలిక వసతులు మరియు తమ పర్యవేక్షణలో దత్తత తీసుకున్న కుటుంబాలను సహాయక చర్యలు చేపడుతున్నట్లు మరియు ప్రభుత్వం పీ ఫోర్ పథకం కింద వారికి సహాయక చర్యలు చేపడుతున్నట్లు కావలి RDO వంశీకృష్ణ తెలిపారు, పాఠశాల దూరంగా ఉండటం వలన ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నట్లు తెలియజేస్తూ, ప్రతి నెల క్యాంపు నిర్వహిస్తున్నట్లు మరియు ఈ నెల నుండి ప్రతి నెల ఐదు మంది ఒంటరి మహిళలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నట్లు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రముఖులు రవిప్రకాష్ తెలిపారు, పై కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు కావలి RDO వంశీకృష్ణ, doctor Bezawada Ravikumar, disorders management sub committee adviser Janigarla Mahe Manohar, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు,
నమస్కారం అండి అందరికీ. సో మనకి ఈ కావలి రెడ్ క్రాస్ తరపు నుంచి ఈరోజు నలభై రెండు ఫ్యామిలీస్ మన కావలి రెడ్ క్రాస్ వచ్చేసి అడాప్ట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇది మన పీ ఫోర్ ప్రోగ్రామ్ కింద వీళ్ళని అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ నలభై రెండు ఫ్యామిలీస్కి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ రోజు అయితే ఈ సరుకులు ఇస్తున్నారండి. వీటి దీనితో పాటు రెడ్ క్రాస్ అనే సంస్థ ఏదైతే ఉందో, మన సంస్థ ఏదైతే ఉందో, అన్ని రంగాలకు ముందుంటుంది. దీంట్లో కూడా ఈ నలభై రెండు ఫ్యామిలీస్ కూడా వాళ్ళ వాళ్ళకి నిత్య అవసరాలు కానీ ఇప్పుడు సప్లై చేస్తున్నాం. అలాగే ఏ అవసరాలు వచ్చినా కూడా ముందర కూడా వీళ్ళని ఈ చూసుకోవడానికి కూడా రెడ్ క్రాస్ సంస్థ వీళ్ళందరూ కూడా అవైలబుల్గా ఉంటారండి. సో అలాగే దీంతో పాటు వీళ్ళు ఇంకా వచ్చేసి ఒక ముప్పై మందికి పిల్లలకి, అంటే ఎవరైతే చదువుకోవడానికి వెళ్తున్నారో ముప్పై మంది పిల్లల్ని వీళ్ళు ఐడెంటిఫై చేశారు. సో వాళ్ళందరికీ కూడా వీళ్ళు సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ health care regular red cross చేసే సంస్థ ఏదైతే చేస్తుందో దాని మీద హెల్త్ కేర్ సిస్టమ్, వాళ్ళకి రెగ్యులర్ వైద్య సదుపాయాలు కానీ మిగతా ఏమన్నా కూడా వీళ్ళందరూ చూసుకోవడం జరుగుతుందండి. దాంతో పాటు ఇంకా ఏ అవసరాలున్నా కూడా ఈ రెడ్ క్రాస్ సంస్థ చూసుకోవడం జరుగుతుంది. Thank you.
కూడా టైలరింగ్ చేసి స్కిల్ వాళ్ళకు స్కిల్ అని నేర్పించడము, ఆ స్కిల్ నేర్పించడం ద్వారా వాళ్ళకి చూపించడం, ఇవన్నీ కూడా మన రెడ్ క్రాస్ సంస్థ ముందుండి నడిపిస్తుందండి. Thank you.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కావలి శాఖ రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు, ప్రాజెక్టులు blood bank, thalassemia day care centre, మరణానంతర సేవలు, యోగా సెంటరు, ఇలాంటి కార్యక్రమాలు ఒక పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయి. Junior red cross, youth red cross ఇవన్నీ కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభించబోతున్నాం. వాటితో పాటుగా ఆర్డీఓ గారి యొక్క ఆదేశం మేరకు ప్రభుత్వ పథకం పీ ఫోర్ కింద ఒక మన ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో ఉండే హాస్టల్ని, కాంప్లెక్స్లో హాస్టల్ని పూర్తిగా అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ట్యూషన్స్ నేర్పించడం, స్కిల్ డెవలప్ చేయడం, తర్వాత వాళ్ళకి ఆరోగ్యపరమైన క్యాంపులు నిర్వహించడం, తర్వాత వాళ్ళకి దోమలు అవన్నీ లేకుండా నెట్ బిగించేసాము. ఇంకా దానికి కొంత వైట్ వాషింగు ఇలాంటివన్నీ చేసేసి బాత్రూమ్స్ నీట్గా చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా ఆర్డీఓ గారు, రెడ్ క్రాస్ అధ్యక్షులు మన సన్ని వంశీకృష్ణ గారి ఆదేశం మేరకు మొన్న చెరువు కట్ట సంఘం గిరిజన కాలనీలో నలభై రెండు కుటుంబాలను గుర్తించి వాళ్ళని అడాప్ట్ చేసుకున్నాం. అందరికీ ధన సహాయం కానీ ఇలాంటివి కాకుండా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసేదానికోసంగా టైలరింగ్ కానీ ఇంకేదైనా వాళ్ళు నేర్చుకునేవి ఉంటే నర్సింగ్ అలాంటివి నేర్పించేదానికి కొంత ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఒక ముప్పై మంది విద్యార్థులకు స్కూల్కి వెళ్ళని దూరం ఉంది కాబట్టి వాళ్ళకి సైకిళ్ళు ఇస్తున్నాం. ప్రతి నెల అక్కడ క్యాంప్స్ పెట్టబోతున్నాము. దాంతో పాటుగా ఈ నెల నుంచి ఒక ఐదుగురు ఒంటరి మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు లేరు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి నిత్యావసరాలు, బియ్యము, నిత్యావసరాలు ప్రతి నెల ఇచ్చేదానికి నిశ్చయించుకున్న. ఈసారి దీనికంతా లీడ్ చేసేది మన junior red cross adviser Prasanna Kumar, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆ కమ్ సబ్ కమిటీ అడ్వైజర్ జనిగర్ల మనోహర్ గారు ఈ ఈ కార్యక్రమాలను చూస్తున్నారు. వీళ్ళకి ఈరోజు దాత కూడా మనోహర్ గారే. మనోహర్ గారు ఈరోజు వాళ్ళకి ఇచ్చే బియ్యము, పళ్ళ సరుకులు, కూరగాయలు ఈ మూడు వాళ్ళు మనోహర్ గారు ఇచ్చారు. ప్రతి నెల ఎవరో ఒక దాత సహాయంతో వాళ్ళకి ఈ సమకూరుస్తాం. ఈ కుటుంబాలని అడాప్ట్ చేసుకుంటాం. వాళ్ళ యొక్క సమగ్రమైన అభివృద్ధి కొరకు రెడ్ క్రాస్ పనిచేస్తుంది.